చూడటానికి అచ్చంగా వెజిటబుల్ పులావ్ లాగా కనిపించే ఈ పెసరపప్పు కిచిడీని ఎండాకాలంలో పిల్లలకి కనీసం వారానికి రెండు సార్లైనా చేసి పెట్టండి. చాలా హెల్దీ, టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే ఒంట్లో ఉన్న వేడి కూడా తగ్గిపోతుంది. లంచ్ బాక్స్ లో కూడా చాలా బాగుంటుందండి. దీనిని తయారు చేసుకోవడానికి ముందుగా బౌల్లో ఒక కప్పు రైస్, హాఫ్ కప్పు వరకు పెసరపప్పు వేసుకొని రెండింటిని శుభ్రంగా కడిగి ఇవన్నీ మునిగే వరకు వాటర్ వేసుకొని పది నిమిషాల పాటు నానబెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అలానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. కొంచెం చెక్క, లవంగాయలు, ఇలాచి దంచి వేసుకోండి. అర స్పూన్ మిరియాలు, అర స్పూన్ షాజీరా, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని ఫ్రై చేసుకొని కారానికి తగినట్లు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తరువాత ఒక స్పూన్ వరకు ఫ్రెష్ గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకొని రెండు చిన్న టొమాటోలు ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలానే బంగాళాదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు కూడా వేసుకొని మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకొని పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు వెజిటబుల్స్ ని ఫ్రై చేసుకోండి. ఇవిలా రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోండి. అలానే టేస్ట్ కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం అలానే పెసరపప్పు వాటర్ వంపేసి వేసుకోండి. ఇవి వేసిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు స్టవ్ సిమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకొని వాటర్ వేసుకోవాలి. మొత్తం ఇక్కడ రైసు పెసరపప్పు కలిపి వన్ అండ్ హాఫ్ కప్ కాబట్టి త్రీ కప్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకుంటే అచ్చంగా పులావ్ రైస్ లాగా వచ్చేస్తుంది. పైన పావు స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. హెల్దీ అండ్ టేస్టీ పెసరపప్పు కిచిడి రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. Thank you for watching.